శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ నలభై ఐదవ సర్గ. హా సీత, హా లక్ష్మణ అను ఆక్రంద వచనములను విని శ్రీరాముడు ఆపదలో చిక్కుపడినట్టు భావించి సీతాదేవి కలత చెందుట, శ్రీరామునకు సహాయపడుటకై వెళ్ళుమని లక్ష్మణుని కోరుట, అందులకతడు సిద్ధపడకుండుటచే ఆమె పరుషోక్తులాడుట, విధిలేక లక్ష్మణుడు రాముని కడకు బయలుదేరుట. సీతాదేవి వనము నుండి వినబడిన ఆర్తస్వరము తన భర్తదే అని తలంచి ఆ రఘువరుని ఆదుకొనుటకే వెంటనే వెళ్ళుము అని లక్ష్మణునితో పలికెను. ఓ లక్ష్మణ, బిగ్గరగా ఆర్తితో పలుకుచున్న ఆ మాటలను విన్నప్పటి నుండి నా మనసు మనస్సులో లేదు, నా ప్రాణములు నిలుచుటలేదు. వనములో ఆక్రందించుచున్న నీ సోదరుని కాపాడుము. సింహముల మధ్య చిక్కుపడిన వృషభం వలె నీ అన్న రాక్షసుల వశమై ఆపదల పాలై రక్షణను కోరుచున్నాడు. వెంటనే ఆయన రక్షించుటకై పరిగెత్తుము. సీతాదేవి ఇట్లు పలికినను లక్ష్మణుడు మాత్రము సీతను రక్షించుచో నీవు ఇచ్చటనే ఉండుము అను అన్న ఆజ్ఞను పాటించుచో కదలక అచ్చటనే ఉండెను. అంతటా జానకీదేవి మిగుల క్రుద్ధురాలై అతనితో ఇట్లనెను. ఓ సౌమిత్రి, నీ సోదరుని ఎడ పైకి ప్రేమను నటించుచుంటివే కాని నిజముగా నీవు ఆయన పాలిట శత్రువువే. ఏలనన ఇట్టి ఆపద సమయమునందును నీవు ఆయన కడకు చేరుటలేదు. నీవు నా మీద కోరికతో రామునకు హానివేల హానిని అభిలషించుచున్నావు. నిజముగా నీవు నా మీద మనసు పెట్టుకుని ఉండుట వలననే ఆయనను రక్షించుటకై వెళ్ళుటలేదు. యథార్థముగా నీ సోదరునిపై నీకు ఏమాత్రమూ ప్రేమ లేదు. ఆయన అవస్థల పాలగుటయే నీకు ఇష్టము. అందువలనే నీవు మహా తేజస్శాలి అయిన శ్రీరాముని విషయమే పట్టక నిశ్చింతగానున్నావు. ముఖ్యముగా నీవు శ్రీరామునకు అండగా నుండుటకై మాత్రమే మా వెంట అడవులకు వచ్చితివి. అట్టి శ్రీరాముడు సంకట పరిస్థితిలో చిక్కుకొని ఉన్నప్పుడు ఆ విషయమును ప్రక్కన పెట్టి నన్ను రక్షించుటకే ఇక్కడ నుండుటలో అర్థమేమున్నది? ఈ ఆశ్రమమున నేను క్షేమముగానే ఉన్నాను కదా. భర్త ఆపద పాలైనట్టు భావించుచున్న సీత యొక్క మానసిక స్థితి భయకంపితైన లేడి స్థితి వలె నుండెను. ఆమె శోకమగ్నయే కన్నీరు మున్నీరుగా ఏడ్చుచో ఇట్లు పలుకుచుండగా లక్ష్మణుడు ఆమెతో ఈ విధముగా వచించెను. ఓ వైదేహి, నాగులు, అసురులు, గంధర్వులు, దేవతలు, మానవులు, రాక్షసులు మొదలగు వారెవ్వరునూ శ్రీరాముని జయింపజాలరు. ఇందుకు సందేహమే లేదు. ఓ దేవి శుభప్రదురాలా, దేవతలలో, మనుష్యులలో, గంధర్వులలో, పక్షులలో, రాక్షసులలో, పిశాచములలో, కిన్నెరలలో, మృగములలో, భయంకరములైన భయంకరులైన దానవులలో ఎవరునూ యుద్ధమున విష్ణు పరాక్రమశాలి అయిన శ్రీరాముని ఎదిరించి నిలవజాలరు. ఇది ముమ్మాటికిని వాస్తవము. సమరమున శ్రీరాముడు అవధ్యుడు, అనగా అజేయుడు. ఆయనకు ఆపదను శంకించుట గాని నీవు ఇట్లు పరుషముగా మాట్లాడుట గాని తగదు. శ్రీరాముడు లేని ఆశ్రమమున నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళజాలను. ముల్లోకముల వారును తిరుగులేని బలములతో ఇంద్రాది దేవతలతో కూడి వచ్చినను శ్రీరాముని బలమును నిలవరింపజాలరు. అమ్మా, నీ మనస్సును నిమ్మలముగా నుంచుకొనుము. ఈ శోకమును వీడుము. నీ భర్త ఆ మృగమును వధించి శీఘ్రముగా రాగలడు.
మనకు వినబడినది యథార్థముగా శ్రీరాముని కంఠస్వరము కాదు, ఎవరో మాయా ప్రభావమునట్లు పలికి ఉంటిరి. అది ఆ మారీచ రాక్షసుడు చేసిన ఇంద్రజాలమై ఉండవచ్చును. ఓ వైదేహి, మహాత్ముడైన శ్రీరాముడు నీ రక్షణ భారమును నా పైనుంచి నిన్ను నాకు న్యాసముగా అప్పగించెను. కనుక నిన్ను ఇచ్చట ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళజాలను. ఈ జనస్థానమునందు మనము ఖరాది రాక్షసులందరినీ వధించినప్పటి నుండి మనపై ఈ నిశాచరులు పగబూని ఉన్నారు. ఈ మహారణ్యమునందు సాధు పురుషులను హింసించుచో సంచరించిన రాక్షసులు ఇతరుల కంఠస్వరములను అనుకరించుచో పలు విధములుగా పలుకుచుందరు. కావున ఈ విషయమున నీవు చింతింపవలదు. లక్ష్మణుడు ఈ విధముగా పలకగా సీతాదేవి ఎంతయో క్రుద్ధురాలై కన్నురెల్లజేసి యథార్థవాది అయిన అతనితో ఇట్లు పరుషముగా వచించెను. ఓ దుశ్శీలుడా, కఠినాత్ముడా, క్రూరుడా, వంశమునకు చెడ్డ పేరు తెచ్చువాడా, రాముడు కష్టాల పాలగుట నీకు ఇష్టమని నేను తలంచుచున్నాను. నా పతి చిక్కులలో పడుట చూసి దుర్బుద్ధితో నీవు ఇట్లు మాట్లాడుచున్నావు. మేకవన్య పులుల వలె క్రూరులైన నీ వంటి శత్రువుల్లో ఇట్టి పాపబుద్ధి ఉండుట ఆశ్చర్యకరము కాదు. ఓ లక్ష్మణ, నీవు పూర్తిగా దుష్టుడవు. శ్రీరాముడు ఒంటరిగా వనములకు వచ్చుట చూసి నన్ను పొందవలనడి కప కపట బుద్ధితో నీవు ఆయన వెంట వచ్చి ఉండవచ్చును, లేదా మాకు హాని తలపెట్టుటకే భరతుడే నిన్ను ప్రేరేపించి ఉండవచ్చును. ఓ సౌమిత్రి, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ కోరికను గాని భరతుని పన్నాగమును గాని నెరవేరుద్దు సుమా. నల్ల కలువు వలె శ్యామవర్ణము గలవాడు, తామర రేకుల వలె విశాలమైన నేత్రములు గలవాడైన నా భర్తను ఆశ్రయించుకుని ఉన్న నేను ఒక క్షుద్ర పురుషుని ఎట్లు కోరుకుందును? నా భర్త లేకుండా ఈ భూతలమున ఒక్క క్షణము కూడా బతికి ఉండజాలను. ఇదిగో చూడుము, ఇప్పుడే నీ ఎదుటనే నేను నా ప్రాణములను త్యజింతును, ఇందులకు సందేహము లేదు. సీతాదేవి భయము కొలుపునట్టి పరుష వచనములను పలుకగా లక్ష్మణుడు ఏమాత్రము తొణకక శిరస్సు వంచి నమస్కరించి ఆమెతో ఇట్లనెను: అమ్మా సీతాదేవి, నీవు నాకు పూజ్యురాలవైన దేవతవు. ఇక నీ ముందు మాట్లాడజాలను. స్త్రీలిట్లు మిక్కిలి అనుచితముగా పలుకుట ఆశ్చర్యకరము కాదు. సాధారణముగా స్త్రీలు ఆయా సందర్భములలో ఇట్లు పురుషోలో పురుషోక్తులాడుట లోక సహజము. కొన్ని పరిస్థితుల్లో వారు వినయాధి ధర్మ మార్గములను అనుసరింపరు. వారి మనస్సులు చాంచల్యమునకు లోనగుచుండును. వారు క్రూరముగా ప్రవర్తింతురు. ఆప్యాయతకును బంధుభావనకును విఘాతము కలిగింతురు. జనక మహారాజు కూతురువైన నీ ఓ సీతాదేవి, నీవు పలికిన ఈ నిష్ఠుర వచనములు నా చెవులకు కాసబడిన బాణముల ములుకుల వలె వేదన కలిగించుచున్నవి. ఇట్టి మాటలకు నేను తట్టుకొనజాలను. లోక మర్యాదను పాటించుచో సముచితముగా మాట్లాడుచున్న నన్ను నీవు పరుషోక్తులాడుచుండుటను ఈ వనవాసులందరూ చూచుచున్నారు, వినుచున్నారు. ఈ విషయమున నాకు వారెవ్వరు వారెల్ల వారెల్లరూ సాక్షులు.
నా సహజ స్వభావమును బట్టి నేను అన్నగారి ఆజ్ఞను పాటించుట పాటించుట ఎందే నిరతుడై ఉంటిని గాని అటు నన్ను దుష్ట స్వభావము గల సాధారణ స్త్రీవలే నీవు ఇట్లు శంకించుచున్నావు. అమ్మా, నీవు పొరబడుచున్నావు. దీనివలన ఏ కీడు రానున్నదో ఏమో. అమ్మా, శ్రీరాముని కడకు నేను బయలుదేరుచున్నాను. నీకు భద్రమగు గాక. మన దేవతలందరూ నిన్ను రక్షించుచుందురు గాక. అమ్మా జానకీదేవి, నాకు భయంకరమైన అపశకునములు కనపడుచున్నవి. వీటిని బట్టి చూడగా నేను మరలి వచ్చి నిన్ను మా అన్నయ్యకు శ్రీరాముడు కలిసి ఉండగా చూచుటే భాగ్యము నాకు కలుగునో లేదో నేను ఎరుగను. లక్ష్మణుడు ఇట్లు పలికిన పిమ్మట సీతాదేవి కన్నీరు మున్నీరుగా విలపించుచో తీవ్రముగా అతనితో ఈ విధముగా వచించెను. ఓ లక్ష్మణ, శ్రీరామునకు దూరమై నేను ఒక్క క్షణమైనను బతకజాలను. అందులోకే గోదావరిలో దూకెదను, ఉరివేసుకొందును, లేదా పర్వత శిఖరము నుండి కింద పడెదను, తీవ్రమైన విషమును త్రాగెదను, అగ్నిలో ప్రవేశించెదను. ఎట్టి పరిస్థితుల్లోనూ శ్రీరాముని తప్ప పరపురుషుని స్పృశింపను. సీతాదేవి దుఃఖమును భరింపలేక ఈ విధముగా లక్ష్మణునిపై విరుచుకుపడెను. అనంతరం ఆమె గుండెలు బాదుకొనుచు ఏడవసాగెను. ఆ విధముగా సీతాదేవి ఏడ్చుచూ ఆర్తితో అలమటించుట చూసి లక్ష్మణుడు మిగులు కలత చెందిన వాడై ఆమెను ఓదార్చుటకు ఎంతయో ప్రయత్నించెను. తనను ఓదార్చు నెపముతో ఆలస్యము చేయుచున్నందుకు లక్ష్మణునిపై కినుక బూని సీతాదేవి ఏ విషయము మాట్లాడక మౌనము వహించెను. సీతాదేవి మొండి వైఖరిని, ఆమె పలికిన తీవ్ర వచనములను నొచ్చుకొనిన లక్ష్మణుడు దోసిలి ఒగ్గిన వాడై ఒక ప్రక్కగా నిలబడి ఆమెకు నమస్కరించెను. పిమ్మట ఈమెను ఒంటరిగా ఇచ్చట విడిచిపెట్టి వెళ్ళుట ఎట్లు అని తడబాటుతో పదే పదే ఆమె వైపు చూచుతూ ఎట్టకేలకు మనస్సును దిటవు చేసుకుని శ్రీరాముని సమీపమునకు బయలుదేరెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు నలభై ఐదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.